అయ్యా
थोड़ा जगह देना।
ఉండయ్యా, ఏది చేసాయ్యా? ఉండయ్యా, ఉండయ్యా, ఇక్కడ కూకుంటా.
30 సార్.
30 బాగా నిలబడి నాకు 90, 95. నా వయసు నీకు తెలుస్తుంది.
I help you to sit.
పిల్లాడు పిల్లలు ఎలాగ
I help you to sit.
లేగయ్యా నిన్న జాగ
బయటకు వస్తారంట,
5 అయితే నీకు తెలుస్తుంది.
మేము అంత ఓపుకుంటుందేమో సార్, మీకంత
అంతవరకు ఉంటాం కదా.
అదే
మాకు ఆ వయసులో 70కే ఓపుకుంటుందేమో మాకు.
మరి 5 ఎలాగ ఇప్పుడు
అన్నప్పుడు ఇబ్బంది పెట్టకూడదు.
నా జాగ అక్కడ.
ఫ్రెండ్స్ మొబైల్ తీయనా, మొబైల్ తీయనా, మొబైల్ తీయనా?
వా
జయ మా శక్తి మహాలక్ష్మి, మా అమ్మ మహాలక్ష్మి, మా తల్లి, మా అమ్మ గంగా,
నా ఫోన్ కొంచెం
మా అమ్మ గౌరీ, మా అమ్మ
దానికి కొంచెం
చేతులు కమ్ రమేష్ కమ్.
గాయత్రి, మా అమ్మ కాళరాత్రి, అమ్మ నైనా సీతాంబ, మా అమ్మ ఉమామహేశ్వరి, మా అమ్మ కనకదుర్గ, తారణి, బంకేశ్వరి, దక్షయజ్ఞ వినాశిని, రాజరాజేశ్వరి, శివశక్తి, మా అమ్మ విష్ణుప్రియ, పార్వతి, శైలజ పుత్రి, తులసి, బృందావతి, భగవతి, స్వామి. ఏటయ్యా? మా అమ్మ మహాలక్ష్మి గుడి కట్టాము. మహాలక్ష్మి
నా మొబైల్ దించన్నా నువ్వు ముందు నువ్వు.
శ్రీదేవి భూదేవి గుడి కట్టామయ్యా.
నీచ ఎక్కడయ్యా?
నా తండ్రి శ్రీనివాసుడు శివుడు గుడి కట్టాము.
మీకు ఏంటి కావాలా? మీరు ఎంతైనా వచ్చారు?
అలా కాదు సార్, మీరు ముందు పోలీసు అంటే ప్రతి శనివారం వేల మంది జనం వస్తున్నా మీరు ఏదైనా సమాచారం ఎప్పుడైనా అది దేవాదాయ శాఖ అధికారులకు కానీ పోలీసులకు కానీ ఏమైనా చెప్పారా?
ఏమి చెప్పలేదు, పోలీసులకి ఏం చెప్పలేదు. అది చెప్తా నేనాయా, అధికారులకి ఏం చెప్పలేదు. మేము వెళ్ళి నేను అక్కడ నిలబడి ఒరే లైన్ వెళ్తే అందరు లైన్కి వెళ్తారు. నా మాట అంతే. అందరు తిని సెల్లలా, అన్నం తినేలా, ప్రసాదం ఉండే మీరు అందరు దగ్గు వస్తుంది.
ఎంటీవీ డౌన్ చేయండి.
మీ అందరి ప్రసాదం తినెళ్ళాలా, అందరు వెళ్ళండి అంటే వెళ్తారు. నిన్న ఏటు ఎక్కడ వెళ్ళిపోతారు జనం ఒకేసారి వచ్చారు. నేను చెప్పాను, ఏ అల్లర పెట్టకంటారా, అల్లర ఒకేసారి వదిలేశారు.
పోలీస్ మీకు ఏం చెప్పిరా?
ఎవరు పోలీసులు చెప్పలేదు, ఎవరు చెప్పలేదు. ఎందుకు మేము కంట్రోల్ చేస్తాం. మేము నిలబడితే ఏ ఒక్కోళ్ళు వెళ్ళాలా, ఈ ముగ్గురు నలుగురు వెళ్ళకంటారు అంటే అలాగెళ్తారు. నిన్న ఏటైందో ఒక్కసారి వచ్చారయ్యా, ఏ జనం వచ్చి పడిపోయారు. దానికి ఏం చేస్తావు, పోలీసులు ఏం చేస్తారు?
సార్, నిన్న మీరు మాట్లాడుతూ నేను అందరికీ చెప్పాను, పోలీసులకు చెప్పాను, అధికారులకు చెప్పాను, ముందు రోజే అన్ని ఇచ్చాను అని అన్నారు సార్.
లేదు లేదు, అబద్ధాలు అబద్ధాలు చెప్తున్నావు. నిన్నేం పోలీసులు చెప్పలేదు, అధికారులు చెప్పలేదు. నేను నిలబడి ఏ క్యూలో వెళ్ళాలా, అందరు దేవుడు దర్శనం చేయాలా, అలాగెళ్తారు. వచ్చిన ప్రసాద్ తినేళ్ళు అంటే అలాగెళ్తారు. నిన్న ఏటైందో ఒక్కసారి జనం వచ్చారు, నా మాట కూడా వెళ్ళలేదు. ఏ వద్దురా వెళ్ళలోపు వెళ్ళిపోయారు. ఏ ఏడు చేశారో తెలీదు. అప్పుడు పోలీసు వాళ్ళు వచ్చి మంచి పని చేశారు, అందరికి అడ్డుకొని మంచి పని చేశారు. పోలీసు వాళ్ళకి ఎంతో తప్పు, వాళ్ళు ఏం తప్పు లేదు. అదే
మామూలుగా ఎంతమంది జనం వస్తారండి వారం వారం?
వారు ఎంత మంది రాని నేను నిలబడి ఏ ఒక్కొక్కరు క్యూలు వెళ్ళాలా, అమ్మ దర్శనం చేయాలా, నా తండ్రి శ్రీనివాసు దర్శనం చేయాలా. ఒరే ఉండు
కొంత మంచిలో ఉన్నాయా?
అయ్యా,
వాటర్ ఎవరు, బాటిల్ ఎవరు?
నిన్నటి నుంచి ప్రాణం తింటున్నారు. వా బాటిల్ ఏ అందరు మాట్లాడితే ఎంతగనమా. ఏ అందరూ క్యూ పోలీసు వాళ్ళకి మేమేం చెప్పలేదు, పోలీసు వాళ్ళకి రమ్మనలేదు. ఎందుకంటే మేము కంట్రోల్ చేస్తున్నాం, మేము చెప్పినట్టు వెళ్తారు. నిన్న మరి ఏటైందో ఒక్కసారి వచ్చారు, ఒక్కసారి వస్తే నేను మరి వెళ్ళిపోయాను.
అంతమంది ఊహించారా నిన్న అంతమంది వస్తారని?
ఇప్పుడు ఇంత ఇలా జరిగింది, ఈ ఘటన ఇంత జరిగిద్ది.
ఇది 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 మీ వీడియో కదండి?
ఏంటయ్యా
అంటే రద్దీ ఎక్కువగా ఉంది కదా, మరి పోలీసులు ముందస్తు సమాచారం ఇవ్వాల్సిన బాధ్యత ఉంది కదా అని.
ఏం బాధ్యత అయ్యా పిచ్చోడరు? మేము ఎల్లప్పుడూ మేమే కంట్రోల్ ఉండయ్యా, నేనే కంట్రోల్ చేసేవాడు.
మీ
కంట్రోల్కి వెళ్ళేవాడు, కంట్రోల్కి వచ్చేవాడు, అందరు తినేసి వెళ్ళేవాడు. అలాది నిన్న ఏటైందో ఒక్కసారి వచ్చారు, పడిపోయారు. అయితే ఒరే వద్దురా ఎంత చెప్పినా ఇల్లేదు, వెళ్ళిపోయారు. పోలీసులు అడిచుతారయ్యా, వాళ్ళకి నిందించాలా? పోలీసు ఏం లేదు, వాళ్ళు వచ్చి మనకి చాలా సేవ చేశారు. పోలీసులు వచ్చి అందరికి అడ్డారు, చాలా కష్టపడ్డారు. వాళ్ళకి నిందిస్తామయ్యా, తప్పు. పోలీసులు ఏం చేయలేదు.
ఇప్పుడు ఎలా?